పాదయాత్ర పది మందితో ప్రారంభించాం. అనుకోకుండా ఆరు మంది వెళ్ళిపోవడం జరిగింది యాత్రలో. హెల్త్ సమస్యలు, అదేవిధంగా ఒక ఒకరి బావగారు చనిపోవడము, ఒకరి వియ్యంకుడికి యాక్సిడెంట్ కావడము, ఇంకొక అతని ఇంట్లో గృహప్రవేశము, ఇంకొకరి మదర్ బాగలేకపోవడము, ఇంకొకరికి బ్లడ్ మోషన్స్ పెట్టడము, ఈ విధంగా వివిధ కారణాల చేత దాదాపు ఆరు మంది వెళ్ళిపోయారు. ఒక నలుగురం మాత్రం మిగిలాము. నా ఎంబడి మా సతీష్ స్వామి వారు గవర్నమెంట్ జాబ్ వదిలేసి ఆరు నెలలు యాత్ర చేస్తున్నారు. ఆయనకు అనుకోకుండా నేను అన్ని అడవి ప్రాంతము అప్ అండ్ డౌన్స్ ఉండడం వల్ల కొంచెం నడుములు పట్టేసినాయి స్వామి. ఈరోజు వారు రెస్ట్ తీసుకుంటున్నారు. అయినా ఇంకో ఇద్దరు ఉంటారు, మా సిద్ధు స్వామి, మా హేమంత్. చూడండి ఎంత రఫ్గా వస్తాయో మార్గాలు, ఎంత రఫ్గా వస్తాయో. మా సిద్ధు, మా హేమంత్ రెండు కార్లు నడిపిస్తుంటారు. ఒకటి గోవు వాహనం మా రిధి మాతది, ఇంకొక వాహనంలో మా హేమంత్ మా బ్యాగులు అవన్నీ, మా వంట వండుకునే సామాను బ్యాగులు ఉంటాయి. ఈ పాదయాత్ర ఒక్క అడుగు మిస్ కావద్దు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ జెండా పట్టుకొని ఏ అడుగు మిస్ కావద్దు. ఇదొక సంకల్పము, ఒక మహాయజ్ఞము. ఊరు వాడ గోవు కోసం చర్చ జరగాలి అని ఒక ఉద్దేశంతో కష్టమైన నష్టమైన రాత్రనక పగలనక నేను ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో, నా తల్లిదండ్రులు నా తల్లిదండ్రులు చేసిన పుణ్యం కావచ్చు, నా కుటుంబ సభ్యులు, నా బంధుమిత్రులు, నా భార్య పిల్లలు, వీళ్ళందరి సహకారం, అదేవిధంగా నా మిత్రులు, నా శత్రువులు కూడా ఇంత పెద్ద యాత్ర చేస్తుంటే అందరూ సహకరిస్తున్నారు. నిజంగా మీ అందరికీ పాదాభివందనాలు. ఇంత పెద్ద యాత్రలో ఎన్నో ఒడిదుడుకులు, చలి, ఎండ, వా మా వర్షము, అదేవిధంగా శరీరంలో ఉన్న అన్ని పార్ట్స్ ఈ పాదయాత్రలో కలిగి కదిలిపోతాయి స్వామి. మాంసంలో ఉన్న కొవ్వు, నాలో ఉన్న అహంకారము, ఇదంతా కూడా పోతుంది. కానీ యాభై సంవత్సరాలు దాటిపోయినాయి. గోవు కోసం బతకాలే, ధర్మం కోసం బతకాలని మాత్రమే నా తపన స్వామి. ఎటువంటి స్వార్థం లేదు. ఈ శరీరం ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడాలన్న ఆలోచన మాత్రమే. మీ అందరికీ ఈ వీడియో ద్వారా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీకు మీరు ఉన్న సమయంలో కొద్ది సమయం మన ధర్మం కోసం ఇవ్వండి, మన గోవు కోసం ఇవ్వండి. మీరు సంపాదించిన డబ్బులు కొంత భాగం మన ధర్మం కోసం ఖర్చు పెట్టండి. మన మన్ అందరము అనుకుంటేనే కలిసి కట్టుగానే కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మన ధర్మాన్ని కాపాడాలి. మీకు తెలుసు, మనల్ని వి- విభజించి పాలించిన సిద్ధాంతంతో దాదాపు వెయ్యి సంవత్సరాలు పాలించారు. దయచేసి మన పిల్లలను బానిసలు చేయకండి, మన దేశాన్ని అధోగతి పాలు చేయకండి. మనందరము ఉక్కు పిడికిలు బిగి బిగించి సంకల్పం తీసుకొని మన గోవును, మన ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిది. కాబట్టి ఈ పాదయాత్ర ఉద్దేశం ఒకటే, ప్రతిరోజు గోపూజ, గోస్మరణ, గోవు కోసం చెప్పుకుంటూ ధర్మాన్ని కాపాడాలని చెప్పి ప్రతి క్షణం, ప్రతి నిమిషం కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. మా ప్రయత్నానికి సహకరిస్తున్న మీ అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.